హాయ్ అండి, welcome back to my channel అండి. ఛానల్ చూసే వాళ్ళందరూ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మంచి మంచి వీడియోస్ అండి. సో మీకు ఏ వీడియో అంటే మీకు ఎటువంటి టిప్ కావాలన్నదే మీరు మెసేజ్ చేస్తే నేను అటువంటి చెప్తానండి. చాలా చెప్పాను, ప్రతి ఒక్కరికి తెలుసండి. లేడీస్కి అండ్ జెంట్స్కి కూడా ఉంటే ముంగు మచ్చలు అంటే తెలుసు కదా. సో మన ఫేస్ మీద అయితే మొత్తం చాలా అసహ్యంగా ఉంటాయండి. ఎన్ని వాడినా, క్రీములు వాడినా, అవి వాడినా, ఇవి వాడినా ఏది రిజల్ట్స్ ఉండదు. కానీ చాలా సింపుల్ అండి. ముంగు మచ్చలకి చాలా మంచిగా, ముంగు మచ్చలు అంటే ఇంకా ఫేస్ మీద ఏకంగా చాలా పెద్ద పెద్ద మచ్చల కింద పడిపోతాయండి. అది చూడడానికి అస్సలు ఎంత అసహ్యంగా ఉంటుందోనండి. ఏమి వాడినా కూడా వృధా అయిపోద్ది. సో దాని గురించి అని చాలా మంచి టిప్ అండి. సో ప్రతి ఒక్కరికి యూజ్ చేసేలాగే టిప్ అండి. నేను చెప్పి అన్నీ కూడా యూజ్ చాలా బాగా యూజ్ అవుతుందండి ముంగు మచ్చలకైతే డెఫినెట్గానండి. ఏంటంటే నేను చెప్పేవన్నీ కూడా అట్ the same time నేను వీడియోలో చూపించి మీకు చెప్తున్నానండి. ఇదైతే ఫేక్ అయితే కాదు. సో మంచి మంచి అండి, ఫేస్ ప్యాక్సే కాదు, మొత్తం మనకి ఏమేమి యూజ్ అవుతాయో లేడీస్కి అన్ని టిప్స్ చెప్తున్నాను. పెద్ద పెద్దగా మన ఫేస్ మీద ముంగు మచ్చలు పెద్ద పెద్ద సైజులు ఇలా బుగ్గ అంతా పడిపోతూ ఉంటాయండి. సో అటువంటి ఫేస్ మీద ఉన్నట్లయితే బాగా తగ్గుతుంది ఇది యూజ్ చేయడం వల్ల. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అన్నది పూర్తిగా వింటే మీకు క్లారిటీ అర్థమవుతుందండి. సో సగం సగం వింటే ఏం అర్థమవుతుంది నేను ఏం చెప్తున్నానని చాలామంది మళ్ళీ డౌట్స్ అవి వస్తూ ఉంటాయి. క్లారిటీగా చెప్తున్నాను, వీడియో అంతా పూర్తిగా అర్థం చేసుకుంటేనే మీకు అవతల ఏం చెప్పామో అది అర్థమవుతుందండి. కొంచెం చూస్తే అది దేనికో, ఏ ఫేస్ ప్యాకో లేకపోతే హెయిర్కో దేనికన్నా తెలియాలి కదా మీకు. సో దాని గురించి మొత్తం వీడియో అన్న. సో చూస్తున్నారు కదా, మన ఫేస్ మీద తగ్గడానికి ముంగు మచ్చలకి చాలా యూజ్ చేసేదండి ఇది. పెరుగు అండ్ మీగడ, ఈ రెండిట్లతో ముంగు మచ్చలు అనేవి బాగా తగ్గుతాయి. సో ప్రతి ఒక్క లేడీస్కి ఫేస్ మీద రావడంతో మనకి ఎన్ని ఫేస్ ప్యాక్స్ వాడినా ఆ మచ్చ అన్నది అలా ఉండిపోద్దండి. సో అటువంటి ఎన్నో యూజ్ చేసి ఉంటారు. సో ఈ లాస్ట్ ఇదే ఫస్ట్ అనుకోండి మీరు, డెఫినెట్గా అంత బాగుంటుందండి ఫేస్ మీద అయితే. ఇంకా మీకు చెప్పుకోక్కర్లేదు, చాలా మంచి అండి. మేము చెప్పేదాన్ని కూడా మనకి ఇంట్లో దొరికియనండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేస్తారని మీకు నేను చెప్తున్నాను. చూస్తున్నారు కదండి, చాలా చాలా యూజ్ అయ్యేది అండ్ డెఫినెట్గా బాగా యూజ్ చేయొచ్చు. ఇది పాలం, అదే సారీ పెరుగు అండ్ మీగడ, ఈ 2 ఐటమ్స్ అండి. సో మీగడ లేకపోయినా పెరుగున్నా పర్వాలేదండి. ఏంటంటే సో లైవ్లో మీరు చూస్తున్నారు కదా, నేనైతే ఫేస్ అంతా అప్లై చేసి చూపిస్తున్నానండి. మీకు ఈ బుగ్గల మీద ఎక్కువ ఉంటాయి మంగు మచ్చలు అన్నాయి, అండ్ మన ముక్కు మీద కూడా ఉంటాయండి. అవైతే చాలా ఏం వాడినా కూడా అలాగే ఉండిపోతాయండి. మనం డబ్బులు ఖర్చు పెట్టొద్దండి, మీకు చాలా సింపుల్గా చెప్తున్నాను నేను మంగు మచ్చలకైతే. సో చూస్తున్నారు కదా మొత్తం నేనైతే ఇది మనం ఎలా యూజ్ చేసినా పర్వాలేదండి. సో వైట్ వచ్చేస్తుంది మొత్తం ఫేస్ అంతా కూడా. అదే మీ దగ్గర పులిచిపోయిన పెరుగుంటే ఇంకా బాగా యూజ్ అవుతుందండి. సో లైవ్లో మీరే చూస్తున్నారు కదా. సో చాలా చాలా యూజ్ అవుతుందండి. సో ప్రతి ఒక్కరికి యూజ్ చేసే టిప్ అండి. సో ముంగు మచ్చలు అన్నాయి బాగా యూజ్ అవుతాయి. సో మీరే లైవ్లో చూస్తున్నారు కదా, మొత్తం ఫేస్ అంతా ఇలా రుద్దాలండి. చూస్తున్నారు కదా, ఇలా రుద్దడం వల్ల ముంగు మచ్చలు ఉన్నాయో బాగా తగ్గిపోతాయి. సో ఫేస్ అంతా కూడా చాలా మంచి రిజల్ట్స్ ఉంటుందండి, 100% అండి ఇది.